ప్రజలు, స్టూడెంట్స్, అదేవిధంగా టీచర్స్, అందరు ఎంప్లాయీస్, వీటందరూ కూడా మానాలని.
3, 2, 1, go!
Cycling వాళ్ళు స్టార్ట్ కావాలి. నెక్స్ట్ రన్నింగ్ వాళ్ళు రావాలి. రన్నర్స్.
గర్ల్స్ అందరు ఇటు సైడ్ వచ్చేయండి.
ముందు పెట్రో. భారతదేశ పౌరుడిగా నేను మత్తుమందు సేవించను, సరఫరా చేయను. మందు రహిత దేశంగా తయారు చేయటంలో భాగంగా నా వంతు కృషి చేస్తానని, నా దేశ ఔన్నత్యాన్ని. 3, 2, 1. Run, run, run చేయాలి. రన్ చేయాలమ్మా. రన్ అండ్ వాక్ అందరూ కూడా స్టేజ్ నుంచి రావాలి. రండమ్మా. వాళ్ళు తర్వాత పెట్రోల్ కార్లు కూడా వాళ్ళకి రాలి, దారి క్లియర్ చేయాలి అందరూ కూడా. బ్లూ కోల్ట్స్ సిబ్బంది, పెట్రోల్ కారు ఇంటర్సెప్టర్. మళ్ళీ ఇక్కడికి రావాలమ్మా అందరూ కూడా. డ్రగ్స్ గురించి no, say no to life, say yes to life and say no to drugs అనేది కూడా మీ అందరూ కూడా సెల్ఫీ తీసుకొని మీ స్టేటస్లో కూడా పెట్టుకోవాలని చెప్పి అందరినీ, ఇక్కడికి వచ్చిన అందరినీ కూడా కోరుతున్నాను.
Sir, good morning. నమస్తే సార్.
నేర్చుకున్నారు. మనమందరం కూడా అదే కంటిన్యూ చేయాలి.
Say yes to, say yes to, say no to. Okay, very good.
Say yes to, say no to.
టోటల్గా కంప్లీట్ చేసిండు మనకు 3 సంవత్సరాలు, 5 సంవత్సరాల అబ్బాయి సంకల్ప్, అతన్ని కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సంకల్ప్. Thank you అందరికి కూడా. Print and electronic media.
Awareness programme సంబంధించి కేఎన్ఆర్ సైక్లింగ్ మరియు ఉప్పల గుప్తా ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు జనగామ పోలీసులు కలిసి ఈ యొక్క యాంటీ డ్రగ్ అవేర్నెస్ ర్యాలీ మరియు సైక్లింగ్ రైడ్, తర్వాత రన్నింగ్ కాంపిటీషన్ 3 కిలోమీటర్స్ కూడా చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో medical college students, intermediate students, చిన్నపిల్లలు, తర్వాత 10th class students వరకు అందరూ కూడా పాల్గొన్నారు. వీటితో పాటు స్థానిక కౌన్సిలర్లు, పత్రికా విలేకరులు మరియు వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు, యోగా అసోసియేషన్ వాళ్ళు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే జనగామ జిల్లాను డ్రగ్ ఫ్రీ జిల్లాగా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఎటువంటి డ్రగ్స్ అనేది ఉండదు అనే విధంగా ప్రజలందరినీ అవేర్నెస్ తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రజలు, తల్లిదండ్రులు, టీచర్స్, స్టూడెంట్స్ అందరూ కూడా ఓ ఏకపథంగా పోలీస్ వారితో సహకరించాలని, అదేవిధంగా ముందుకు వచ్చే సంవత్సరం కొత్త నూతన సంవత్సరంలో ఒక పంతాన్ని తీసుకురావాలి, మన జనగామ జిల్లాను డ్రగ్ ఫ్రీ సొసైటీగా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేశాం. ఈ ప్రోగ్రాం సహకరించిన అందరూ కౌన్సిలర్లకు, అదేవిధంగా పుర ప్రముఖులకు, జనగామ పట్టణ ప్రజలకు, విలేకరులకు, స్టూడెంట్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన కేఎన్ఆర్ సైక్లింగ్ ఈవెంట్ నాగరాజ్కి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్ చేసిన మా యొక్క జనగామ పోలీస్ సిబ్బంది, ఏసీపీ జనగామ, ఎస్హెచ్ఓ జనగామ, తర్వాత ఎస్ఐలు, తర్వాత జనగామ పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు సిఐ నర్మేట అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రాం అంతా సక్సెస్ఫుల్ అయినందుకు జనగామ పట్టణ ప్రజలకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.